Hi, welcome back to my channel. ఈరోజు కథ అత్తారింటికి దారేది 8వ భాగాన్ని వినేద్దాం. ఇద్దరు వచ్చి కారులో కూర్చున్నారు. మానస చాలా మౌనంగా ఉంది. తనకు బాధగా ఉంది. నిజంగానే అర్జున్ నన్ను గుర్తుపట్టలేదా, తను నన్ను పూర్తిగా మర్చిపోయాడా అనుకుని బాధపడుతుంది. అర్జున్ సైలెంట్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఉన్నట్టుండి మానస కళ్ళలో నీళ్లు కారడం మొదలైంది. ఎందుకే ఎందుకే మానస నీకు అంతనంటే అంత ప్రేమ అంది అంతరాత్మ. మా మధ్య ఉన్న భార్యాభర్తల బంధం చిన్నప్పటి నుండి నేను అతని మీద పెంచుకున్న ప్రేమ నీకు తెలీదా అని అంతరాత్మకి మానస మనసు సమాధానం చెప్పింది. ఇదంతా నీ పిచ్చి గాని చిన్నప్పటి పెళ్లిని మర్చిపో, అందరూ నీలాగే ఉంటే ఈ ప్రపంచంలో అందరూ నీలాంటి పిచ్చోళ్ళే ఉండేవాళ్ళు అని అంతరాత్మ మళ్ళీ వెక్కిరించినట్టుగా అనిపించి మానస రెండు చేతులతో మొహం కప్పుకొని ఏడ్చేసింది. అర్జున్ కారు ఆపేసి ఏమైంది మానస అన్నాడు. ఏం లేదు అని తల అడ్డంగా తిప్పింది. ఏం లేకపోతే ఎందుకింత ఏడుపు అన్నాడు. ఏం లేదు, పదండి వెళ్దాం అంది కళ్ళు తుడుచుకుని. లేదు లేదు, ఏమైందో చెప్పు, ఆ తర్వాత వెళ్దాం అన్నాడు. నిజంగా ఏం కాలేదు అంటూనే మళ్ళీ మొహం దాచుకుని ఏడవడం మొదలుపెట్టింది. అతను కంగారుగా ఏమైంది మానస అన్నాడు. మానస మాట్లాడలేదు. తనకు కలిగిన దుఃఖం తనని మాట్లాడనివ్వడం లేదు. మానస ఏడుస్తూనే ఉంది. మానస ప్లీజ్ కంట్రోల్, ఏమైంది అసలు అన్నాడు. మానస ఏడుపు మాత్రమే అతనికి సమాధానంగా ఇచ్చింది. అతని కారుని స్టార్ట్ చేశాడు. ఇంటి వైపు పోనివ్వలేదు. చాలా నిదానంగా డ్రైవ్ చేస్తూ విధాన్ సౌదా దగ్గరికి తీసుకొచ్చాడు. మానస అప్పటికి ఏడవడం ఆపింది. ఎక్కడున్నాం అంది. తెలీదు, నీ ఏడుపు ఆగేంత వరకు వెళ్ళాలి అనుకున్నాను, ఇప్పటికీ ఆగినట్టుంది నీ ఏడుపు అన్నాడు. మానస ఏం మాట్లాడలేదు. కొన్ని విషయాలు ఎవరితోనూ చెప్పుకోలేం మానస. అలాంటి పరిస్థితులు నేను చాలా ఎదుర్కొన్నాను. నా జీవితం పుట్టినప్పటి నుండి పూల పాన్పు కాలేదు. చాలా ముళ్ళబాటలు దాటి పూల పాన్పు మీద అడుగుపెట్టాను. అది ఆనందంగా హాయిగా ఉంది. నేను పడిన బాధంతా తీరింది అనుకునేలోపే మళ్ళీ ముళ్ళదారి మొదలైంది. ముళ్ళదారి అని తెలిసినా నడవడం ఆపలేని స్థితిలో నేనున్నాను. ఇప్పుడు నువ్వు కూడా అంతే, ఏదో బయటికి చెప్పుకోలేని సమస్యతో బాధపడుతున్నావు. నాతో చెప్పకు, కానీ ఏడవడం దానికి పరిష్కారం కాదు. నువ్వెలా ఏడుస్తుంటే అస్సలు బాగోలేదు తెలుసా అన్నాడు. తట్టుకోలేని బాధ కలిగినప్పుడు కన్నీళ్లు కలిగించే ఊరట ఏ మనిషి కలిగించలేడు అర్జున్ గారు. నాకు ఎవరికీ చెప్పుకోలేని సమస్య రాలేదు. చెప్పుకోగలను, కానీ ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను అంది. సరే అన్నాడు అర్జున్. ఇక పదండి వెళ్దాం అంది. అతను ఏదో చెప్పాలనుకుని ఆగిపోయి కార్ స్టార్ట్ చేశాడు. ఇంటికి చేరుకునేసరికి అర్ధరాత్రి 12 దాటింది. అప్పటికీ పల్లి హాల్లోనే కూర్చునున్నాడు. పల్లి ఇంకా పడుకోలేదా అంది మానస. లేదమ్మా, నువ్వు ఎంతసేపటికి రాకపోతే భయం వేసింది, అందుకే ఎదురు చూస్తూ ఉన్నాను అన్నాడు. అతని ప్రేమకి మానస కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నేను నీకు ఫోన్ చేసి చెప్పడం మర్చిపోయాను పల్లి, I'm sorry అంది బాధగా. నువ్వు ఫోన్ చేయనందుకు నాకేం బాధగా లేదమ్మా, ఇప్పుడు క్షేమంగా ఇంటికొచ్చావు, అందుకు ఆనందంగా ఉంది అన్నాడు. అర్జున్ వాళ్ళిద్దరినీ గమనిస్తున్నాడు. సరే పల్లి, ఇక వెళ్ళి పడుకో అంది మానస. అలాగేనమ్మా అన్నాడు పల్లి.
పల్లి, నాకు ఒక కప్పు కాఫీ కావాలి అన్నాడు అర్జున్. మానస అతని వైపు విచిత్రంగా చూసింది. అలాగే సార్ అన్నాడు పల్లి. పల్లి, నువ్వు వెళ్ళి పడుకో, నేను కాఫీ ఇస్తాను అంది మానస. పల్లి అర్జున్ వైపు చూశాడు. సరే వెళ్ళి పడుకో, ఎవరిస్తే ఏంటి, నాకు కావాల్సింది కాఫీ అంతే అన్నాడు. మానస నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. పల్లి కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మానస కాఫీ కప్పుతో వచ్చేసరికి అతను హాల్లో లేడు. మానస కాఫీ తీసుకుని అతని రూమ్లోకి వెళ్ళింది. అతను వాష్రూమ్లో ఉన్నట్టు నీళ్ళ శబ్దం వినిపించడంతో మానస కాఫీ కప్ అక్కడ పెట్టేసి తన రూమ్లోకి వచ్చేసింది. కొద్దిసేపటికి అతను వచ్చి మానస రూమ్ డోర్ కొట్టాడు. ఓపెన్ చేసి అతన్ని చూసి ఆశ్చర్యపోయింది మానస. ఏంటి అర్జున్ గారు అంది. నువ్వేమీ తినలేదు కదా అన్నాడు. పర్లేదు, నాకేం ఆకలిగా లేదు అంది. సరే అనేసి అతను వెళ్ళిపోయాడు. మానస ఏమీ ఆలోచించకుండా పడుకుంది. అర్జున్ మాత్రం పడుకోలేదు. అతని మనసు నిండా ఆలోచనలు. అసలు మానస ఎక్కడికి వెళ్ళింది ఈరోజు? తనకు ఆ ఫోటో ఎక్కడ దొరికింది? ఏది అడిగినా రేపు తెలుస్తుందంటుందేంటి? అసలు రేపేం తెలుస్తుంది అని అతని మనసంతా గజిబిజి ఆలోచనలే. ఎప్పుడు తెల్లారుతుందో అని ఎదురు చూస్తూ కూర్చున్నాడు. అతని ఎదురుచూపు ఫలించి తెల్లారింది. కానీ అతను మాత్రం అప్పుడే నిద్రలోకి జారుకున్నాడు. తిరిగి అతనికి మెలకువ వచ్చి హాల్లోకి వచ్చేటప్పటికే ఇంట్లో ఎవరో కొత్త వాళ్ళు నలుగురు కూర్చునున్నారు. పల్లి అన్నాడు. సార్ అనుకుంటూ పల్లి పరుగునొచ్చాడు. ఎవరు వీళ్ళంతా అని అడిగాడు. తెలీదు సార్, సుగుణమ్మ కోసం వచ్చారు అన్నాడు పల్లి. సుగుణ కోసమా? అంటే రాత్రి మానస రేపు తెలుస్తుంది అంది ఇదేనా? వీళ్ళు సుగుణ తరపు బంధువులా? అతను ఆలోచనలో ఉండగానే సుగుణ అక్కడికొచ్చింది. అర్జున్ వచ్చావా? వీళ్ళంతా పెళ్లి పనులు చేయడానికి వచ్చారు. ఒక్కొక్కరికి ఒక్కో పని అప్పజెబితే మనకు కష్టం ఉండదు అంది. అంతవరకు అతనిలో ఉన్న ఏదో ఆశ టక్కున నిరాశగా మారినట్టు అయిపోయాడతను. అతని మొహంలో బాధ స్పష్టంగా కనపడుతోంది. సుగుణ, వీళ్ళంతా అవసరమా? ఇంత హడావిడి ఎందుకు అన్నాడు. ఎందుకేంటి అర్జున్, జీవితంలో మళ్ళీ మళ్ళీ ఇలా పెళ్లి చేసుకోలేం కదా అంది సుగుణ. అతను తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని రూమ్లోకి వెళ్ళిపోయాడు. 10 నిమిషాల్లో రెడీ అయి ఆఫీస్కి కూడా వెళ్ళిపోయాడు. సుగుణ వచ్చిన వాళ్ళతో మాట్లాడి పెళ్లికి చాలా గ్రాండ్గా ఏర్పాట్లు చేసింది. మానస ఇంట్లో లేదు. ఉదయాన్నే ఎక్కడికే వెళ్ళింది. సాయంత్రం ఇంటికొచ్చింది. పల్లి ఒక కాఫీ ఇవ్వు అంటూ రూమ్లోకి వెళ్ళి అలాగే నిద్రపోయింది. మెలకువ వచ్చినప్పుడు టైం చూస్తే 10 దాటింది. లేచి హాల్లోకి వచ్చింది. పల్లి హాల్లోనే ఉన్నాడు. పల్లి పడుకోలేదా అంది. లేదమ్మా, మీరు లేచి తింటారని, అలాగే సారు కూడా ఇంకా రాలేదు, వస్తారేమోని ఎదురు చూస్తున్నాను అన్నాడు. ఇంకా మీ సార్ రాలేదా అంది ఆశ్చర్యంగా. లేదమ్మా, ఉదయం కోపంగా ఇంటి నుండి వెళ్ళారు, ఇప్పటి వరకు రాలేదు అన్నాడు. ఇప్పటి వరకు రాకపోతే నాకు ఒక్క మాట కూడా చెప్పలేదా అంది. సాయంత్రం మీరు రాగానే చెప్పాలనుకున్నాను, కానీ మీరు పడుకునేశారు అన్నాడు. సరే పల్లి, నువ్వు వెళ్ళి పడుకో అంది. సరే అని పల్లి వెళ్ళిపోయాడు. మానస ఫోన్ ముందు కూర్చుని అతనికి ఫోన్ చేసింది.
రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయలేదు. వెంటనే వినయ్కి కాల్ చేసింది. హలో అక్క. వినయ్, మీ సార్ ఎక్కడున్నారు? ఇంకా ఇంటికి రాలేదు? అవునక్క, ఇక్కడ బార్లో ఉన్నారు. ఏంటి బార్లోనా? మానస గొంతులో ఆశ్చర్యం. అవునక్క, చాలాసేపటి నుండి పిలుస్తున్నాను, అయినా సార్ కదలడం లేదు, తాగుతూనే ఉన్నారు. సరే నేను వస్తున్నాను. అక్క ఈ టైంలో ఎక్కడికా? వద్దు వద్దు, ఇంకొద్దిసేపట్లో బార్ క్లోజ్ చేసేస్తారు, అప్పుడు సారే వచ్చేస్తారు. సరే అని ఫోన్ పెట్టేసింది. పల్లి పల్లి అని పిలిచింది కిచెన్ పక్కనున్న రూమ్ దగ్గరకు వెళ్ళి. ఏంటమ్మా అని పల్లి వెంటనే డోర్ ఓపెన్ చేశాడు. పల్లి, ఈరోజు ఇంట్లో ఏం జరిగిందో నాకు చెప్పు అంది. ఆ మహాతల్లి పెళ్లి పనులు చేసే వాళ్ళని పిలిపించి పనులు పురమాయించిందమ్మా, అది సార్కి నచ్చలేదు అన్నాడు పల్లి. సరే పల్లి అనేసి అక్కడి నుండి వచ్చేసింది. చాలాసేపటి తర్వాత వినయ్ అర్జున్ని ఇంటికి తీసుకొచ్చాడు. అర్జున్ తూలుతున్నాడు. తోడు లేకుండా ఒక్కడు కూడా ముందుకు వేయలేని పరిస్థితిలో ఉన్నాడు. వినయ్ వినయ్ సార్ రూమ్లో పడుకోబెట్టు అంది మానస. సరే అక్క అని వినయ్ అర్జున్ని తీసుకెళ్లి తన రూమ్లో వదిలిపెట్టాడు. వినయ్ ఏంటిదంతా అంది మానస. సార్ మనసుకి ఓర్చుకోలేని బాధ కలిగినప్పుడు మాత్రమే ఇలా తాగుతారు అన్నాడు వినయ్. సరే పల్లి ఉన్నాడుగా, తన దగ్గర పడుకోపు, ఈ టైంలో ఒక్కడివే ఎలా వెళ్తావు అంది. పర్లేదక్క వెళ్ళిపోతాను అన్నాడు వినయ్. వినయ్, ఇక్కడ ఉండడానికి నీకేమైనా ప్రాబ్లమా అంది మానస. రేపు ఉదయం సుగుణ మేడం చూస్తే తిడతారక్క అన్నాడు. తిడుతుందా, ఎందుకు అంది. ఆ మేడంకి మేము ఇంట్లో ఉండడం ఇష్టం లేదు అన్నాడు. అదంతా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి పడుకో అంది. సరే అని పల్లి రూమ్ వైపు వెళ్ళిపోయాడు వినయ్. మానస నిదానంగా అర్జున్ రూమ్లోకి వెళ్ళింది. అర్జున్ మత్తులో ఏదేదో మాట్లాడుతున్నాడు. తన మాటలు ఒక్కటి అర్థం కావడం లేదు. అర్జున్ అంది తను లేస్తాడేమోని, కానీ అర్జున్ లేవలేదు. కాసేపు అక్కడే ఉండి అతడు పూర్తిగా నిద్రపోయాడు అనుకున్న తర్వాత తన రూమ్లోకి వచ్చింది. ఈరోజు నేను వెళ్ళిన పని సక్సెస్ కాలేదు, అలాగని దీన్ని వదలలేను, ఏం చేయాలి? పెళ్ళికి ఇంకో 4 రోజులు ఉంది, అయినా అర్జున్ తరపు వాళ్ళెవరూ రారా? అర్జున్కి తన పేరెంట్స్, రిలేటివ్స్ ఎవరు వద్దా? ఎవరు లేకుండా ఈ పెళ్ళి ఎలా చేసుకుంటాడు? తను ఎప్పుడు తన ఫ్యామిలీ గురించి మాట్లాడడం లేదు, ఎందుకని అనుకుంది. ఆ ప్రశ్నలకు కూడా మానస దగ్గర సమాధానం లేదు. తెలుసుకోవాలని ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలి అని పడుకునింది. మరునాడు అతనికంటే ముందే లేచి అతని కోసం హాల్లో ఎదురు చూస్తుంది. అతను చాలా లేటుగా లేచి తల పట్టుకుని హాల్లోకి వచ్చాడు. హలో అర్జున్ గారు అంది మానస. అతను ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నాడు. ఏమైంది, నాతో మాట్లాడరా అంది అతని వైపే చూస్తూ. అలాంటిదేమీ లేదు అన్నాడు. కాఫీ ఇవ్వనా అంది. వద్దు, పల్లి తీసుకొస్తాడు అన్నాడు. పర్లేదు నేను వెళ్ళి తీసుకొస్తాను అంది. వద్దు మానస అన్నాడు. సరే మీ ఇష్టం అనేసి రూమ్లోకి వెళ్ళడానికి కదిలింది. మానస అన్నాడతను. ఏంటి అంది వెనక్కి తిరిగి. కాఫీ నువ్వు ఇస్తావా అన్నాడు. ఇందాకే వద్దన్నారుగా అంది అతన్ని ఆట పట్టిస్తూ. నీకు శ్రమ ఎందుకు అనుకున్నాను, కానీ నువ్వు కాఫీ ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది అన్నాడు. సరే అని మానస కిచెన్లోకి వెళ్ళింది. అంతలో సుగుణ హాల్లోకి వచ్చింది. హాయ్ అర్జున్ అంది. హాయ్ అన్నాడు ఉమ్మభావంగా. రాత్రి లేటుగా వచ్చినట్టున్నావు అంది.
అన్నాడు. ఎక్కడికి వెళ్ళావు అంది. అర్జున్ మాట్లాడలేదు. అంతలోనే మానస కాఫీతో వచ్చింది. తీసుకోండి అంది అర్జున్కి అందిస్తూ. Thank you మానస అన్నాడు తీసుకుని. సుగుణ ఆశ్చర్యంగా అతని వైపే చూస్తుంది. అతను మానస అనడం తను మొదటిసారి వింటుంది. మానస నవ్వి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. తన వెనకే అర్జున్ కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. చాలాసేపటికి రెడీ అయి బయటకు వచ్చాడు. మానస హాల్లో కూర్చొని ఎవరితోనో మాట్లాడుతుంది. అతను వాళ్ళని చూసి చూడనట్లు కిచెన్లోకి వెళ్ళిపోవాలని అనుకున్నాడు. కానీ అంతలోనే మానస అర్జున్ గారు అంది. చూసి సైలెంట్ అయిపోయాడు. వీళ్ళు మీకోసమే వచ్చారు అంది వాళ్ళని చూపించి. నా కోసమా? ఎవరు వీళ్ళంతా అన్నాడు. ఏమో మీతోనే మాట్లాడాలి అంటున్నారు అంది. అతను వచ్చి కూర్చున్నాడు. చెప్పండి ఎవరు మీరు అన్నాడు. మేము సుగుణ వైపు బంధువులం సార్ అన్నాడు ఒక ముసలాయన. ఏంటి సుగుణ బంధువులా అన్నాడు ఆశ్చర్యంగా. అవును అన్నాడు ఆ ముసలాయన. తనకి ఎవరూ లేరని చెప్పిందే సుగుణ, ఉన్నవాళ్ళు కూడా వదిలేశారని చెప్పింది. ఇప్పుడు మీరిలా రావడానికి కారణం ఏంటి అన్నాడు అతను. రావడానికి కారణం ఉంది సార్. ఇప్పుడు సుగుణమ్మ మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉందంట కదా, అది ఆపమని అడగడానికి వచ్చాం అన్నాడు. ఆపడానికి వచ్చారా అన్నాడు అతను నార్మల్గా. మేము ఎలా ఆపగలం సార్, మీరే ఆపాలి అన్నాడు ఆ ముసలాయన. నేను ఆపాలా? మీరు ఆపలేరా? నేనెందుకు ఆపాలి అన్నాడు. ఆ మాటకి మానస అతని వైపు కోపంగా చూసింది. కానీ అతను మానస వైపు చూడలేదు. ఆ చూపు అతనికి తెలియడానికి. మేము ఆపితే ఈ పెళ్లి ఆగుతుందా సార్? ఒకవేళ ఈ పెళ్లి జరిగితే నా మనవరాల జీవితం నాశనం అవుతుంది అన్నాడు. మీ మనవరాలకి ఈ పెళ్లికి సుగుణాకి ఏంటి సంబంధం అన్నాడు అర్జున్. ఏంటి సంబంధం అంటే నా మనవరాలు సుగుణ కూతురు సార్ అన్నాడు ముసలాయన. ఆ మాటకి అర్జున్ షాక్ అయ్యాడు. ఏం మాట్లాడకుండా సైలెంట్గా లేచి బయటికి వెళ్ళిపోయాడు. అర్జున్ గారు అని మానస పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు. పెద్దయ్య గారు ఇక మీరు వెళ్ళండి, ఎల్లుండి సాయంత్రం రావడం మాత్రం మర్చిపోకండి. మర్చిపోయారంటే మీ మనవరాలి జీవితం మీరే నాశనం చేసినట్టు అని మర్చిపోకండి. ఇంతకాలం మీరు చేసిన తప్పు చాలు అంది. సరేనమ్మా తప్పకుండా వస్తాం అనేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మానస కిచెన్లోకి వెళ్ళింది. ఏంటమ్మా సార్ అలా వెళ్ళిపోయారు అన్నాడు. అలా వెళ్ళిపోతారని నేను అనుకున్నాను పల్లి, అందుకే నాకు ఆశ్చర్యంగా లేదు. నువ్వు వెళ్ళు, వినయ్కి కాల్ చేసి అర్జున్ ఎక్కడున్నాడో కనుక్కొని వెళ్ళి దగ్గరుండు, తనని ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నీదే అంది. సరేనమ్మా, కానీ సుగుణమ్మ వస్తే అన్నాడు. రానివ్వు, నేను చూసుకుంటాను అంది. సరే అని పల్లి బయటికెళ్ళాడు. మానస వచ్చి వెజిటేబుల్ షెడ్లో కూర్చుంది. మానస మనసేం బాగోలేదు. అర్జున్ కాస్త గట్టిగా మాట్లాడే మనస్తత్వం కలిగి ఉంటే బాగుండేది. ఇలా విషయం తెలియగానే లేచి వెళ్ళిపోవడం ఏంటి? అసలు సుగుణని ఏం చేయాలనుకుంటున్నాడు? నేను కష్టపడి ఆ ముసలాయన్ని ఇక్కడికి వరకు రప్పిస్తే కనీసం సుగుణ గురించి పూర్తిగా కూడా అడగకుండా ఇలా వెళ్ళిపోవడం ఏంటి? అసలు నువ్వెలా సీఈఓ అయ్యావురా బాబు అనుకుంది.
మధ్యాహ్నం అవుతుండగా ఇంటికొచ్చింది సుగుణ. కిచెన్లోకి వెళ్ళి పల్లి పల్లి అని అరిచింది. పల్లి కనిపించకపోవడంతో హాల్లోకి వచ్చి గట్టిగా కేకలు వేయడం మొదలుపెట్టింది. మానస హాల్లోకి వచ్చి ఏమైంది సుగుణ అంది. ఈ పల్లిగాడేడి, వంట చేయకుండా ఎక్కడికెళ్ళాడు అంది కోపంగా. పనుంటే నేనే బయటికి పంపాను అంది మానస. నువ్వు పంపావా అంది మానస వైపు కోపంగా చూస్తూ. అంది మానస నార్మల్గా. అలా ఎలా పంపుతావు? ఇదేమైనా నీ ఇల్లా? నీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి? ఇప్పుడు ఇంట్లో భోజనం ఎవరు చేసి పెడతారు అంది. ఎవరికి కావాలో వాళ్ళు చేసుకుంటారు, నువ్వెందుకు ఇంత కోప్పడుతున్నావు? ఇది నీ ఇల్లా? నువ్వు ఈ ఇంటికి ఓనర్వా అంది మానస కూలుగా. ఆ మాటతో సుగుణ కోపం తారాస్థాయికి చేరింది. ఇది నా ఇల్లు, నేనే ఈ ఇంటికి ఓనర్ని కాదని ఎవరన్నారు? 2 రోజుల్లో అర్జున్ నేను భార్యాభర్తలు కాబోతున్నాం, ఆ విషయం గుర్తులేదా అంది. అదెలా మర్చిపోతాను సుగుణ, అస్సలు మర్చిపోలేదు. కానీ నువ్వొక విషయం మర్చిపోతున్నావు. ఇంకా నువ్వు అర్జున్కి భార్యవి కాలేదు. ప్రస్తుతం నువ్వు ఒక అనాథవి, ఎవరూ లేని దానివి. ఈ ఇల్లు నీకు ఆశ్రయం ఇచ్చింది. ఇక్కడికి మనుషుల్ని మర్యాదగా చూడడం మంచిది అంది. సుగుణకు ఇంకా కోపం ఎక్కువైంది. మానస ఎవరితో మాట్లాడుతున్నావో తెలుస్తుందా అంది. సుగుణ, అనవసరంగా కోపం పెంచుకొని ఫిట్స్ తెచ్చుకోకు. అసలే ఇంట్లో అర్జున్ కూడా లేడు నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి. ఒకవేళ ఇప్పుడు నీకు ఫిట్స్ వస్తే నేనైతే నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్లే సాహసం చేయలేను. చస్తే చావునని వదిలేసి హాయిగా బయటికి వెళ్ళిపోతాను. నువ్వే గిలగిలా కొట్టుకొని చస్తావు అంది వెటకారంగా నవ్వుతూ. ఆ నవ్వుని ఆ మాటల్ని భరించలేక సుగుణ రూమ్లోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మానస ఎవరికో కాల్ చేసి బయటికి వెళ్ళింది. సాయంత్రం మానస ఇంటికి వచ్చేసరికి అర్జున్ హాల్లో కూర్చున్నాడు. చాలా కోపంగా ఉన్నాడు. మానస అతన్ని మాట్లాడించలేదు, నేరుగా రూమ్లోకి వెళ్ళిపోయింది. వెనకే అర్జున్ కూడా వెళ్ళాడు. మానస అన్నాడు కోపంగా. ఏంటి అంది అతని వైపు చూసి. సుగుణతో ఏం మాట్లాడావు అన్నాడు. ఏంటి సుగుణతోనా అంది. అవును, తనతో ఏం మాట్లాడావు అన్నాడు కోపంగానే. తనేం చెప్పిందో చెప్పకుండా ఇలా నన్ను ప్రశ్నిస్తున్నారేంటి అంది. నిన్నే ప్రశ్నించాలి, నీ వల్లే తను మరోసారి సూసైడ్ చేసుకుంది అన్నాడు. ఏంటి సూసైడా అంది ఆశ్చర్యంగా మానస. అవును అన్నాడు అతను. ఎప్పుడు చేసుకుంది, ఏం చేసుకుంది అంది. చేతిని కట్ చేసుకుంది అన్నాడు. పదండి చూద్దాం అంది. చాలు, ఇక నువ్వు తనకు కనపడకు అన్నాడు. అర్జున్ గారు ప్లీజ్, కనపడకు అంటే ఏంటి? నా వల్ల తను సూసైడ్ చేసుకుందనా? నా వల్ల కాదు, మీ వల్లే. మీరిచ్చిన చనువు వల్లే అలా చేసుకుంది. అయినా ఇంకా తన మీద అంత ప్రేమ చూపిస్తున్నారేంటి? తను మిమ్మల్ని మోసం చేసిందని తెలుసు కూడా ఈ జాలేంటి అంది. అదంతా నీకు అనవసరం. ఒక అమ్మాయి ప్రాణాలు తీసుకుందని చెప్తుంటే ప్రేమ జాలి అని మాట్లాడతావా? నీకు మనసే లేదు అసలు అన్నాడు. ఇవన్నీ తర్వాత మాట్లాడదాం, ముందు తనని చూసొద్దాం రండి అంది. కుదరదు, నువ్వు తన దగ్గరికి వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోను అన్నాడు. మీరు ఒప్పుకోరా? ఎందుకు ఒప్పుకోరు? ఒక్కసారి చూడ్డానికి ఎంత అడుక్కోవాలా అంది. వద్దు, నువ్వు అడగద్దు, తన దగ్గరకు వెళ్ళొద్దు అన్నాడు. సరే వెళ్ళను అంది మానస.
అసలు నువ్వు వచ్చాకే నాకు సమస్యలు ఎక్కువైపోయాయి, ఏంటో నా జీవితం అనుకుంటూ వెళ్ళిపోయాడు. నేనొచ్చాక సమస్యలు ఎక్కువయ్యాయా? అసలు ఏమంటున్నాడు ఇతను? నా వల్ల బాధపడుతున్నాడా అనుకుని కూర్చుని ఏడవడం మొదలుపెట్టింది. మానసమ్మ అన్నాడు పల్లి వచ్చి. పల్లి కాసేపు నన్ను మాట్లాడించకు అంది మానస. పల్లి సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కాసేపటికి మానస తన వస్తువులన్నీ సర్దుకుని ఇంట్లో నుంచి బయటకు వచ్చేసింది. మానసమ్మ ఏమైంది అన్నాడు పల్లి కంగారుగా. ఏమైంది పల్లి? ఏం లేదు, జాగ్రత్తగా ఉండు. నేను ఈ ఇంట్లో ఉండలేను పల్లి, నా వల్ల అర్జున్ బాధపడడం నాకు అస్సలు ఇష్టం లేదు. పల్లి అర్జున్ జాగ్రత్త, ఈ పెళ్ళైతే జరగదు కానీ ఆ తర్వాత మీ సార్ని నువ్వే చూసుకోవాలి సరేనా అనేసి ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. టైం 7 గంటలు అవుతుంది. ఆ టైంలో ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోయినా ఇంట్లో నుంచి బయటకు వచ్చేసింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.